Hi friends, ఈ వీడియోలో నేను మీకు పసుపు ఎలా పండించాను, మొదటిసారిగా నేను పసుపు అయితే పండించానండి. నా మొత్తం జర్నీ మీకు చెప్పాలని అనుకుంటున్నాను ఈ పసుపు పండించడంలో. ఫస్ట్ అయితే నేను అమెజాన్ నుంచి సీడ్స్ తెప్పించుకున్నానండి. ఆ సీడ్స్ ఎలా నాటాలి, ఏ టైంలో నాటాలి అనేది తెలియక నేను పక్కన పెట్టున్నాను. ఒక వారం పది రోజులకి అందులోంచి మొలకలు వచ్చాయి, మొలకలైతే వచ్చాయండి పక్కన పెట్టేసినా కూడా. వాటిని నేను ఈ సిక్స్ ఇంచెస్ పాట్లో పెట్టాను. అంటే ఎలా పెట్టాలి, ఎంత ఏ సైజ్ పాట్లో పెట్టాలి అనే తెలియక సిక్స్ ఇంచెస్ పాట్స్లో అయితే పెట్టాను. తరువాత కొద్ది నెలలకి, అంటే దాదాపు ఐదారు నెలలు గడిచిన తర్వాత ఈ బ్లాక్ కవర్స్లోకి అయితే మార్చాను. అంటే దాదాపు నవంబర్ డిసెంబర్ ఆ టైంలో అయితే నేను ఈ బ్లాక్ కవర్స్లోకి ఆ పసుపు దుంపల్ని మార్చానండి. అవి వస్తాయా రాదా అనేది కూడా ఐడియా లేదు, కానీ పెట్టానంతే. చూసారు కదా, నాకైతే పసుపు పూలు కూడా వచ్చాయండి. చూసి చూడండి, రెండు ప్లాంట్స్లో అయితే వచ్చాయి పసుపు పూలు. pasupu puvvu ఇలా ఉంటుందని అయితే నేను డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ సార్ అండి. దాదాపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఆ టైంలో నేను ఈ పసుపు ఫస్ట్ హార్వెస్ట్ అయితే చేశానండి. ఎలా వస్తుంది ఏంటి చూద్దామని ఫస్ట్ ఒక కవర్లోది మాత్రమే నేను తిరగేసి చూశాను. అసలు రాదనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. చూడండి మీరు కూడా. పసుపుని నేను పండించడం అయితే ఇదే మొదటిసారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాటిని చూసినప్పుడు. సో అవి వచ్చాయి కాబట్టి మిగతా కవర్స్ పాట్స్ అన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూశానండి. మొత్తం పసుపునంతా అయితే తీసి నేను క్లీన్ చేశానండి. ఎంత వచ్చిందో చూద్దామని మా ఇంట్లో వేయింగ్ మిషన్ ఉంటే చిన్నది కిచెన్ వర్క్ కోసం అందులో చూశానండి. ఒక కిలో వరకు అయితే మనకి పసుపు వచ్చింది. ఫస్ట్ అయితే ఈ పసుపునంతా బాగా క్లీన్ చేసి ఇడ్లీ పాత్రలో అయితే పెట్టానండి నేను. ఇడ్లీ పాత్రలో పసుపు మునిగే వరకు, పసుపు కమ్ములు మునిగే వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి పెట్టాను. దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పెట్టానండి. బాగా పసుపు అయితే ఉడికిపోయింది. తర్వాత వీటిని నేను సపరేట్ చేసి చల్ల నీళ్ళల్లో అయితే వేసానండి, ఆ బాయిలింగ్ ప్రాసెస్ని ఆపడం కోసం.
ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత వాటన్నిటినీ తీసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి స్లైసర్ సహాయంతో. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వీటన్నిటిని నేనైతే ఎండలో పెట్టాను. దాదాపు త్రీ డేస్ ఎండిన తర్వాత మనకి ఇలా అయిపోయాయండి. సో చూడటానికే చాలా తక్కువగా కనిపించింది. సో ఎంత వచ్చిందా ఏంటి చూద్దామని చెప్పి నేను మళ్ళీ వెయింగ్ మిషన్లో వేసి చూశానండి. ఈ పసుపు ఇలా ఎండిపోయిన తర్వాత వంద గ్రాములకు వచ్చిన తర్వాత నాకు ఒక విషయం అయితే అర్థమైందండి. బయట మనం కొనే పసుపు మొత్తం కల్తీ అని. ఎలా అంటారా, దాదాపు రెండు వందల గ్రాముల పసుపు మనకి తొంభై రూపాయలకి ఇస్తున్నారు. అంటే రెండు కిలోల పసుపుని ఎండబెట్టి చేస్తే కానీ ఆ రెండు వందల గ్రాముల పసుపు రాదండి. దాదాపు తొమ్మిది నుంచి పది నెలలు కష్టపడి పండించి తొంభై రూపాయలకి రెండు వందల గ్రాములు ఇస్తున్నారు. అది అంటే అది ఎంత కల్తీయో నాకు అర్థమైంది. నా ఇంట్లో పసుపు నేను పండించుకొని అది వంద గ్రాములు వచ్చినా కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ప్యూర్ ఆర్గానిక్గా మనం పండించుకున్నాం కాబట్టి. మీరు కూడా ఇలాగే ఆర్గానిక్గా పండించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో దీన్ని అంతా నేను మిక్సీ వేసేసానండి. ఇంట్లోనే మిక్సీ వేసేసి జల్లి పట్టించాను. పొడి వేసాక కూడా మళ్ళీ ఒకసారి వెయిట్ చూశాను. మనకి ఎండినప్పుడు ఏ వెయిట్ అయితే ఉందో పొడి చేసాక కూడా అదే వెయిట్ ఉంది, హండ్రెడ్ గ్రామ్స్. నాకైతే రెండు ఫిఫ్టీ గ్రామ్స్ డబ్బాకు వచ్చింది. అది తక్కువ అయినా కూడా మన ఇంట్లో పండించిన పంట కాబట్టి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
ఇంతవరకు చూశారు అంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel Haseenas garden.